సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, సూపర్ స్టార్ Rajinikanth గారు మొన్నే కూలీతో మనందరినీ కూడా పలకరించారు. సో ఆ సినిమా వరకు అయితే ఆ సినిమా ఇండస్ట్రీలో ఆయన ప్రస్థానాన్ని దాదాపు 50 సంవత్సరాలు అయితే పూర్తి చేసుకున్నారు సార్. ఈ సందర్భంగా చాలా మంది సినీ ప్రముఖులు, పొలిటీషియన్స్ అందరూ కూడా ఆయనకు విషెస్ తెలియజేశారు. మరి ఈ 50 సంవత్సరాల సినీ ప్రస్థానం గురించి మీరేం చెప్తారంటే, ఒక బస్ కండక్టర్ నుంచి సూపర్ స్టార్ వరకు ఎదిగిన ఆయన ప్రస్థానం గురించి మీ మాటల్లో ఒకసారి చెప్తారా సార్?
అంటే Rajinikanth యాక్చువల్‌గా ఆయన పేరు శివాజీరావు గైక్వాడ్. అది కర్ణాటకకి మహారాష్ట్ర ఎక్స్‌పోజర్ ఒకటి ఉంటుంది. ఆ పాకెట్ నుంచి అలా బెంగళూరు చేరి ఆయన అక్కడ కండక్టర్‌గా పనిచేశాడు. ఇందిరానగర్ డిపోలో పనిచేశాడు ఆయన అక్కడ. ఈ పనిచేసే క్రమంలో ఆయనకు కొంతమంది తెలుగు వాళ్ళు, తమిళ్ వీళ్ళందరితోనూ ఫ్రెండ్‌షిప్ ఉండేది. ఆ ఫ్రెండ్స్ ఇప్పటికీ ఆయనతో కాంటాక్ట్‌లో ఉన్నారు కొంతమంది. ఈ మధ్య వరకు ఆయన వ్యవహారాలు చూసినటువంటి సత్యనారాయణ తెలుగువాడే. అలా Rajinikanth అక్కడి నుంచి మొదలుపెట్టి స్టేజ్ పెర్ఫార్మర్ కూడా అతను. స్టేజ్ మీద పౌరాణిక నాటకాలు కూడా ఆడాడు. ఈ పౌరాణిక నాటకాల్లో దుర్యోధనుడి పాత్ర వేసేవాడు ఆయన అడపాదడపా ఏకపాత్రాభినయం. అది ప్రేరణ ఏంటంటే పాండవీయం సినిమాలో రామారావు గారు చేసినటువంటి దుర్యోధనుడి పాత్ర నచ్చి దాని ఇన్స్పిరేషన్తో అలా ఒక క్యారెక్టర్ డిజైన్ చేసుకుని కొన్ని డైలాగులు రాయించుకుని అలా పెర్ఫామ్ చేసేవాడు ఆయన. అలా స్టేజ్ మీద నటిస్తున్న రోజుల్లోనే ఆయన మిత్రులు నువ్వెందుకు సినిమాల్లో ట్రై చేయకూడదు అనటంతో మద్రాసు బయలుదేరాడు. అప్పుడే ఈ సౌత్ ఇండియన్ ఫిలిం ఛాంబర్ వాళ్ళు ఒక ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ పెట్టారు. ఆ తర్వాత అది 3-4 ఇయర్స్ నడిచింది. తర్వాత అది అడయార్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో మెర్జ్ అయిపోయింది. అయితే ఈ దీనిలో మొదలైనటువంటి ఫస్ట్ బ్యాచ్లో ఈయన జాయిన్ అయ్యాడు. ఆ జాయిన్ అవడానికి కావాల్సిన డబ్బులు ఇవన్నీ ఏర్పాటు చేసింది కూడా ఆయన ఫ్రెండ్సే. అలా ఏమీ లేకుండా మద్రాసులో కాలు పెట్టి ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో చేరి అదే ఇన్స్టిట్యూట్ నుంచి ఆ తర్వాత బ్యాచ్లో చిరంజీవి గారు బయటకు వచ్చాడు. చిరంజీవి గారు ఏ ఇన్స్టిట్యూట్ నుంచి అయితే బయటకు వచ్చాడో అదే ఇన్స్టిట్యూట్ నుంచి బయటకు వచ్చినటువంటి వాడు Rajinikanth ఫస్ట్ బ్యాచ్లో. Rajinikanth తో పాటు నారాయణరావు గారు కూడా ఆ బ్యాచ్. ఆ తర్వాత రాజేంద్ర ప్రసాద్ ఆ తర్వాత బ్యాచ్ వాడు. రాజేంద్ర ప్రసాద్ తర్వాత బ్యాచ్లో చిరంజీవి ఉన్నాడు. చిరంజీవికి ఒక రకంగా రాజేంద్ర ప్రసాద్ గురువు కూడా. అంటే మైమ్ క్లాసెస్ చిరంజీవి గారి బ్యాచ్కి మైమ్ క్లాసెస్ రాజేంద్ర ప్రసాదే తీసుకున్నాడు. అది వారే చెప్పుకున్నారు స్వయంగా. అలా ఆ ఇన్స్టిట్యూట్ నుంచి బయటకు వచ్చినటువంటి ఫస్ట్ బ్యాచ్లో అక్కడ ఉన్న రోజుల్లోనే ఇతన్ని కొంచెం శత్రుఘ్న సిన్హా పోలికలు ఉన్నాయి ఇతనికి అని ఐడెంటిఫై చేసిన వాడు బాలచందర్ గారు.
బాలచంద్ర గారు ఐడెంటిఫై చేసి, తను యాక్చువల్గా అప్పటికి తెలుగులో అంతులేని కథ అనే సినిమా తమిళ్ వెర్షన్ అయిపోయింది. తెలుగులో తీస్తున్నప్పుడు అందులో ప్రధాన పాత్ర కోసం ఇతను బాగుంటాడు, అంటే హీరోయిన్ అన్న పాత్రలో ఇతను బాగుంటాడు అని అనుకున్నాడు ఆయన. అలా rajinikanthకి మొదటిసారి పూర్తి స్థాయి పాత్ర దొరికింది అంతులేని కథ సినిమాలో. కానీ ఆయన తెర మీద కనిపించింది మొదటి సినిమా మాత్రం అపూర్వ రాగంగళ్. అపూర్వ రాగంగళ్ళలో ఒక చిన్న క్యారెక్టర్లో కనిపిస్తాడు. అంటే ఆ సినిమా హీరోయిన్ శ్రీవిద్య గారి భర్త పాత్రలోనే, ఆ భర్త ఎక్కడికో వెళ్ళిపోతాడు, సడన్గా అపీర్ అవుతాడు చివరిలో. ఆ క్యారెక్టర్లో rajinikanthని ఆయన తీసుకున్నారు బాలచందర్ గారు. యాక్చువల్గా ఆయన అనుకున్నది, ఆయన బ్రెయిన్లో ఉన్నది అంతులేని కథ క్యారెక్టర్. అయితే ఈ సినిమా నడుస్తోంది అప్పుడు. ఇదే సినిమా హక్కులు రాఘవ్ గారు కొని తెలుగులో రీమేక్ చేశారు అపూర్వ రాగంగళని. తూర్పు పడమర అనే పేరుతో తెలుగులో రీమేక్ అయింది. దాసరి గారు డైరెక్ట్ చేశాడు. ఆ సినిమాలో తను తమిళ్లో పోషించిన క్యారెక్టర్ తెలుగులో కూడా ఇవ్వమని rajinikanth దాసనారాయణరావు గారి ఇంటికి వెళ్ళి ప్రాధేయపడ్డాడు. అయితే అప్పటికి ఆయన ఆ క్యారెక్టర్ని మోహన్ బాబుకి హామీ ఇచ్చున్నాడు. మోహన్ బాబుకి హామీ ఇచ్చాను నేను, కాబట్టి నిన్ను అకామిడేట్ చేయలేను, సారీ అని చెప్పేసి ఆయన అదే క్యారెక్టర్ని మోహన్ బాబుతో చేయించాడు తెలుగులో. అది వాళ్ళిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ rajinikanthకి మోహన్ బాబుకి.
ఓకే.
నిజానికి ఆ టైంలో వీళ్ళందరూ రెగ్యులర్గా కలిసేవాళ్ళు. ఈ కలుస్తున్నటువంటి క్రమంలోనే ఆయన ఈ అంతులేని కథతో మంచి పేరు వచ్చింది తెలుగులో. ఆ తర్వాత ఇమ్మీడియట్గా ఆయనకి చిలకమ్మ చెప్పింది అని ఈరంకి శర్మ గారి డైరెక్షన్లో వచ్చిన సినిమాలో ఒక మంచి క్యారెక్టర్ దొరికింది. యాక్చువల్గా అది తమిళ వెర్షన్లో, ఇది ఒక విచిత్రమైన విషయం చాలామందికి తెలియదు. ఇది తమిళ్లో కమల్ హాసన్ చేసిన క్యారెక్టర్ని తెలుగులో rajinikanth చేశాడు. ఈ చిలకమ్మ చెప్పింది తమిళ్ ఒరిజినల్లో కమల్ హాసన్ చేశాడు. ఇక్కడ అదే క్యారెక్టర్ rajinikanth మీద నడిపారు. rajinikanthకి బాగా పేరు తీసుకొచ్చిన సినిమా చిలకమ్మ చెప్పింది. ఆ సినిమాలో ఆయనతో పాటు ఇన్స్టిట్యూట్లో ఆయన సహాధ్యాయి నారాయణరావు గారు ఒక క్యారెక్టరు, అలాగే శ్రీప్రియ హీరోయిన్ లీడ్ చేసింది ఆవిడ. అలా లక్ష్మీకాంత్ విలన్ క్యారెక్టర్ చేశాడు ఆ సినిమాలో. ఆ సినిమా చాలా పెద్ద విజయం సాధించింది తెలుగులో. చేగొండి హరిబాబు గారు, చేగొండి హరిరామ్ జోగయ్య గారు ప్రొడ్యూసర్ ఆ సినిమాకి. ఆ తర్వాత అక్కడి నుంచి మొదలైనటువంటి ప్రయాణం బాలచంద్ర గారి కాంపౌండ్ నుంచి మొదలై అక్కడి నుంచి యాక్షన్ సినిమాల వైపు టర్న్ తీసుకోవటానికి కారణం ఒక రకంగా తప్పు తాళంగళ్ళను సినిమా చేశాడు ఆయనే, బాలచంద్ర గారు. అందులో ఒక వీధి రౌడీ పాత్రలో కనిపిస్తాడు rajinikanth. ఆ వీధి రౌడీ క్యారెక్టర్లో ఆయన పెర్ఫార్మెన్సు, ఆయన స్టైలు ఇవన్నీ, అంటే ఆయన అంతులేని కథలోనే ఇవన్నీ చూపించాడు.
సిగరెట్ ఎగరేసి పట్టుకోవడం, ఈ విన్యాసాలన్నీ ఉంటాయి దానిలో. ఈ విన్యాసాలు చూసి అట్రాక్ట్ అయినటువంటి డైరెక్టర్ ముత్తురామన్ గారు ఈయనకి మాస్ క్యారెక్టర్లు ఆఫర్ చేయటం మొదలుపెట్టాడు, యాక్షన్ సినిమాలు. అలాగే ఎస్ఐ చంద్రశేఖర్ వీళ్ళందరూ ఈయనతో యాక్షన్ సినిమాలు అయితే బాగుంటుంది అని చెప్పి అటువైపు డైవర్ట్ చేశారు. బాలచందర్ స్కూల్ నుంచి ఆయన అటువైపుకి వెళ్ళాడు. రాజశేఖర్ అని ఒక మాస్ డైరెక్టర్ ఉండేవాడు ఆ రోజుల్లో. ఆయన వీళ్ళందరూ కూడా వరుసగా rajinikanthతో సినిమాలు చేయటం మొదలుపెట్టారు. ఎప్పుడైతే యాక్షన్ సినిమాల్లోకి వెళ్ళాడో, అంటే రకరకాల రీమేకులు చేశాడు ఆయన. డాన్ రీమేక్ తమిళ వర్షన్ ఆయనే చేశాడు. అలాగే హిందీలో హిట్ అయినటువంటి అమితాబ్ బచ్చన్ మర్ద్ సినిమా రీమేక్ ఆయనే యాక్ట్ చేశాడు, rajinikanth చేశాడు. ఇలా వరుసగా తమిళ రీమేకులు. అంటే నిజానికి అక్కడ గుర్తించాల్సింది ఏంటంటే తమిళ్లో అప్పటికి ఒక వాక్యూమ్ ఏర్పడింది. ఎంజీఆర్ రాజకీయాల్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఒక మాస్ యాక్షన్ హీరో అవసరం ఉంది అక్కడ. ఒక సమర్థుడైనటువంటి మాస్ యాక్షన్ హీరో అవసరాన్ని rajinikanth కరెక్ట్గా నింపాడు, ఫుల్ఫిల్ చేశాడు. నీడ్ ఆఫ్ the hour అంటారు మామూలుగా, అలా నీడ్ ఆఫ్ the అవర్గా మారాడు ఆ టైంలో. శివాజీ గణేశన్ గారు అప్పటికి ఆయన వయసు పెరుగుతోంది, ఆయన నెమ్మదిగా ఇలాంటి క్యారెక్టర్ల నుంచి షిఫ్ట్ అవుతున్నటువంటి దశ. అయితే rajinikanth యాక్టివ్గా చేస్తున్న రోజుల్లో ఆయన కూడా త్యాగం లాంటి సినిమాలు చేసి హిట్లు కొడుతున్నాడు శివాజీ గారు. కాకపోతే అప్పటికి ఆయన వయసు పెరిగింది, ఆయన స్ట్రైచర్ రీత్యా కొంచెం వింటేజ్ హీరో సినిమాలు ఆయనతో చేసేవాళ్ళు. కానీ ఎంజీఆర్ లేని లోటు తీర్చింది మాత్రం rajinikanth. ఇలా మొదలైనటువంటి ప్రయాణం శివాజీ గారి ప్లేస్లోకి తర్వాత కమల్ హాసన్ ఎమర్జ్ అయ్యాడు. అలా కమల్ హాసన్ rajinikanth, అతను కమల్ హాసన్ ఏమో చైల్డ్ ఆర్టిస్ట్గా ఎంటర్ అయ్యాడు. ఎంటర్ అయ్యి తర్వాత డ్యాన్స్ అసిస్టెంట్గా హీరాలాల్ మాస్టర్ దగ్గర కొంతకాలం చేసి అటునుంచి ఇలా వచ్చాడు ఆయన హీరోగా. అంటే బాలచంద్ర గారే తన్ని కూడా మౌల్డ్ చేసింది. అరంగేట్రం అనే సినిమాతో తన్ని కొంచెం హీరో తరహా పాత్రతో పరిచయం చేశాడు. rajinikanthకి కలిసి వచ్చిన ఇంకో అంశం ఏంటంటే సివి శ్రీధర్ గారు కూడా ఈయనలోని నటుడిని ఐడెంటిఫై చేసి చిలకమ్మ చెప్పింది ఈ సినిమాల్లో చేసిన క్యారెక్టర్లు అవన్నీ అట్రాక్ట్ చేసి ఆయన వయసు పిలిచింది సినిమాలో మంచి క్యారెక్టర్ ఇచ్చాడు rajinikanth. ఇచ్చిన తర్వాత ఆ ఎలివేషన్స్ అవన్నీ వర్కౌట్ అయినాయి rajinikanth మీద. అదే టైంలో కేఎస్ఆర్ దాస్ గారు తెలుగులో 2 సినిమాలు తీశాడు ఆయనతో. కృష్ణ గారు హీరో, rajinikanth సైడ్ హీరో అనండి ఏదన్నానండి, అది ఒక రకంగా మల్టీ స్టారర్ సినిమాలే 2 చేశాడు కృష్ణ గారితో వరుసగా.
మూడో సినిమా విజయ నిర్మల గారి డైరెక్షన్లో కృష్ణతోనే చేశాడు. ఆ మొదటి సినిమా అన్నదమ్ముల సవాల్, అది కన్నడ సినిమా రీమేక్, సహోదర సవాల్ అనేది రీమేక్. దాని తర్వాత ఇద్దరు అసాధ్యులైన ఒక సినిమా తీశాడు. రెండు సారథి వారు తీసినవే. ఆ తర్వాత రామ్ రాబర్ట్ రహీం అనే సినిమాలో ఆయన మళ్ళీ క్యారెక్టర్ చేశాడు. శోభన్ బాబు గారితో జీవన పోరాటం సినిమాలో ఒక క్యారెక్టర్ చేశాడు. ఎన్టీ రామారావు గారి పక్కన టైగర్ అనే సినిమాలో యాక్ట్ చేశాడు ఆయన తమ్ముడిగా. ఇలా నడుస్తూ నెమ్మదిగా ఆయన యాక్షన్ హీరోగా సెటిల్ అయిపోయి దాదాపు అందమైన అనుభవం వరకు అడపాదడపా కమల్ హాసన్, rajinikanth కలిసి కనిపించేవాళ్ళు. ఈ కలిసి కనిపించడం అనేది అందమైన అనుభవం దగ్గర నుంచి కట్ అయింది. అంటే వాంటెడ్గా ఇద్దరు ప్రెస్ మీట్ పెట్టి చెప్పేశారు, మేము ఇంకా కలిసి నటించదలుచుకోవడం లేదు అని. 16 ఏళ్ల వయసు తమిళ సినిమా, అది భారతీరాజా గారికి మొదటి సినిమా 16 వయదినిలే. ఆ సినిమాలో హీరో క్యారెక్టర్ కమల్ హాసన్ చేస్తే విలన్ rajinikanth చేశాడు. అదే సినిమా తెలుగులో మోహన్ బాబు చేశాడు అదే క్యారెక్టర్. హీరో కమల్ హాసన్ ప్లేస్లో చంద్రమోహన్ చేశాడు. ఇలా విలన్ క్యారెక్టర్లు కూడా చేశాడు. ఇది కథ కాదు అనే సినిమాలో జయసుధ భర్త పాత్రలో ఒక సాడిస్ట్ భర్తగా చిరంజీవి చాలా అద్భుతంగా నటించాడు. ఆయనకు చాలా పేరు వచ్చింది ఆ సినిమాలో. అదే క్యారెక్టర్ తమిళ్లో rajinikanth చేశాడు, అదే క్యారెక్టర్. ఇలా ఆ రోజుల్లో తెలుగు తమిళ్ బైలింగ్వల్స్ విపరీతంగా నడుస్తున్న రోజుల్లో అటు ఇటు అన్ని వైపులా వీళ్ళే అన్నట్టుగా నడిచింది. ఈ ప్రాసెస్లోనే సుజాత ఎంటర్ప్రైజెస్ వాళ్ళతో ఒక 2 సినిమాలు చిరంజీవి rajinikanth కలిసి చేసిన సినిమాలు కూడా ఉన్నాయి. ఒకటి రూరల్ బ్యాక్డ్రాప్లో నడుస్తుంది, ఒకటి యాక్షన్ బ్యాక్డ్రాప్లో నడిచే సినిమా చేశారు. కాళీ అని ఒకటి, తర్వాత ఏదో కొండవీడు సింహమో ఏదో ఆ టైప్ టైటిల్ పెట్టి తెలుగులో వచ్చింది. ఇలా యాక్షన్ హీరోగా ఎమర్జ్ అయిపోయిన తర్వాత ఆయన ఇంకా వెనక్కి తిరిగి చూసే పరిస్థితి రాలేదు. ఈ యాక్షన్ ఓరియంటేషన్లో వెడుతున్న టైంలోనే ఆయన్ని చట్టానికి కళ్ళు లేవు అని తెలుగులో చిరంజీవి చేసిన సినిమా, దాన్ని హిందీలో రీమేక్ చేస్తూ అంధా కానూన్ అనే పేరుతో తాతినేని రామారావు గారు హిందీలో ఇంట్రడ్యూస్ చేశాడు rajinikanthని. అక్కడి నుంచి కొన్ని సినిమాలు అక్కడ నడిచినాయి హిందీ బెల్ట్లో. ఆ తర్వాత పూర్తిగా తమిళకే కాన్సన్ట్రేట్ అయ్యాడు ఆయన. అయితే rajinikanth కెరియర్లో ఒక ప్రాబ్లం ఏంటంటే శివాజీ గణేషన్ ఎంజీఆర్ వాళ్ళిద్దరూ లీడ్ హీరోలుగా తమిళ ఇండస్ట్రీలో నడిచినప్పుడు తెలుగు మార్కెట్ శివాజీ గారి సినిమాలు ఎక్కువ అట్రాక్ట్ అయ్యేవి. శివాజీ గణేషన్ సినిమాలు తెలుగు ఆడియన్స్ విపరీతంగా చూసేవాళ్ళు. ఎంజీఆర్ గారి డబ్బింగ్ సినిమాలకు అంత ఆదరణ ఉండేది కాదు.
ఓకే.
కానీ తమిళ్లో ఆయనే సూపర్ స్టార్, శివాజీ నెంబర్ 2 పొజిషనే అయినప్పటికీ శివాజీకి తెలుగు మార్కెట్ ఉండేది. అలాగే ఆ నెక్స్ట్ జనరేషన్లో rajinikanth సూపర్ స్టార్ అక్కడ.
ఎంజీఆర్ ప్లేస్ అయింది. అయితే తెలుగు మార్కెట్లో కమల్ హాసన్కి ఎక్కువ పేరు ఉండేది. కమల్ హాసన్ సినిమాలకే ప్రేక్షక ఆదరణ ఉండేది తెలుగు ప్రాంతాల్లో. ఇదొక సిమిలారిటీ ఆ ముందు జంటకి తర్వాత జంటకి.
ఓకే.
అయితే భాషా సినిమా దగ్గర నుంచి ఆ ట్రెండ్ మారింది. భాషా దగ్గర నుంచి rajinikanth సినిమాలకు కూడా తెలుగులో మార్కెట్ మొదలైంది. ఆయన సినిమాలు ఇక్కడ రిలీజ్ చేస్తే పెద్ద హిట్లు కొట్టడం అనేది మొదలుపెట్టింది భాషతో. తర్వాత నరసింహ, చంద్రముఖి సినిమాలన్నీ విపరీతంగా ఆడేసినాయి ఇక్కడ కూడా. ఈ ప్రయాణంలో ఆయన అంటే పెదరాయుడు సినిమా, నిజానికి దీనికంటే ముందు పెదరాయుడు సినిమాలో ఆయనే ఆ సబ్జెక్ట్ ఆయనే కొని మోహన్ బాబుకి ఇచ్చి, అది తమిళ్లో రవికుమార్ తీశాడు. దాన్ని ఈయన టేక్ ఓవర్ చేసి ఆ ప్రాజెక్ట్ని తెలుగులో మోహన్ బాబుకి ఇచ్చి చేయించాడు. అందుకని పాపారాయుడు అని పేరు పెట్టారు ఆ క్యారెక్టర్కి. ఎన్టీఆర్ రెఫరెన్స్లో భాగంగా పాపారాయుడు అని ఆ క్యారెక్టర్కి పేరు పెట్టి అందులో rajinikanth తో యాక్ట్ చేయించి ఆ సినిమా కూడా చాలా పెద్ద విజయం సాధించింది. ఆ విజయంలో ఆయనకు షేర్ ఉంది rajinikanth అన్ని విధాలుగాను. ఇలా ఆయన తెలుగు ప్రేక్షకులకి ఒక స్టైల్ కింగ్గా, అలాగే ఆయన నడక అవి కూడా కొంచెం విచిత్రంగా ఉండేవి ఆ రోజుల్లో. పర్టికులర్గా అన్నదమ్ముల సవాల్లో ఆయన మెట్లు దిగి వచ్చే సన్నివేశాలు, ఆ తర్వాత ఆయన గుర్రం మీద ఎక్కే సన్నివేశాలు, అలాగే యాక్షన్ ఎపిసోడ్లో ఆయన అంటే అప్పటికి ఇంకా తెలుగు ప్రేక్షకులకి ఆ స్థాయి యాక్షన్ సన్నివేశాలు కొత్త. దాన్ని rajinikanth చాలా అట్రాక్ట్ చేశాడు జనాల్ని ఆ విన్యాసాల ద్వారా. ఆ తర్వాత మళ్ళీ చిరంజీవి ఎంటర్ అయ్యాడు. దాదాపు అంటే వీళ్ళిద్దరికీ కొంత సిమిలారిటీస్ కనిపిస్తున్నాయని రాసేవాళ్ళు ఆ రోజుల్లో పేపర్లలో. ఆ సిమిలారిటీస్ కనిపిస్తున్నాయి అనే ప్రశ్న ఒకసారి rajinikanth ముందుకెళ్ళినప్పుడు ఆయనే చెప్పాడు అప్పట్లోనే, అంటే మేమిద్దరం ఇన్స్టిట్యూట్ నుంచి బయటకు వచ్చిన వాళ్ళం కాబట్టి ఆ సిమిలారిటీస్ ఆటోమేటిక్గా ఉంటాయి అని చెప్పాడు ఆయన. అలా ఆ సిమిలారిటీస్ నడుస్తున్న క్రమంలోనే ఆయన తమిళ్లో సూపర్ స్టార్ అయ్యాడు, ఈయనేమో తెలుగులో బిగ్ స్టార్ అయ్యాడు, మెగాస్టార్ అయ్యాడు. తర్వాత ఒక సినిమా అంటే ఇక్కడ తెలుగులో అత్తకు యముడు అమ్మాయికి మొగుడు అని చేసిన సినిమా అరవింద్ గారు కోదండరామరెడ్డి డైరెక్షన్లో చేసిన సినిమా, దాన్ని తమిళ రీమేక్లో rajinikanth గారు చేశారు. అక్కడ rajinikanth చేసినప్పటికీ ఆ సినిమాలో rajinikanth తమ్ముడు అని ఒక క్యారెక్టర్ క్రియేట్ చేసి దానిలో చిరంజీవిని పెట్టి చేశారు. అలా ఒక ప్రయాణం ఉంది వీళ్ళ మధ్య.
ఈ వీళ్ళందరూ కూడా మెడ్రాస్లో ఉండటము, ఆ తాలూకా ఫ్లేవరు, ఆ ఫ్రెండ్షిప్స్ అవన్నీ నడిచేవి. ఆయన రామారావు గారికి చాలా విపరీతమైన గౌరవం ఇచ్చేవాడు. ఎప్పుడు ఆయన మెడ్రాస్లో ఉన్నప్పుడు, తర్వాత హైదరాబాద్ వచ్చేసిన తర్వాత కూడా అవకాశం దొరికితే ఓసారి ఆయన్ని కలిసే ప్రయత్నం చేసేవాడు. ఇలా rajinikanth సూపర్ స్టార్డమ్, ఆ సూపర్ స్టార్డమ్ రావడం వెనకాల తెలుగు సినిమా కంట్రిబ్యూషను. ఆయన మొదటిసారి పెద్ద పాత్ర చేసింది తెలుగులోనే, అంతులేని కథ. అంతులేని కథకి ముందు ఆయన ఏమీ కాదు, అంతులేని కథ కోసమే ఆయన తీసుకున్నారు. అయితే మొదటి సినిమా అపూర్వ రాగంగళ్, అది 75లో రిలీజ్ అయింది. 75 ఆగస్టు 15వ తారీఖు రిలీజ్ అయింది. దాన్ని అంటే అదే డేట్ రిలీజ్ చేయాలనుకున్నారు. ఇది కూడా కూలీ 50 ఏళ్ల తర్వాత అదే డేట్లో రిలీజ్ చేయాలనుకున్నారు. కానీ ఒకరోజు ముందే రిలీజ్ అయింది.
ఓకే.
14వ తారీఖు ఇది రిలీజ్ అయింది, అది 15వ తారీఖు రిలీజ్ అయింది. అలా 50 ఏళ్ల కెరియర్ rajinikanthది. ఆయన అన్ని భాషల్లోనూ, అంటే తెలుగు, తమిళ్, కన్నడలో చేశాడు. ఆ తర్వాత హిందీలో చేశాడు. ఇలా 4-5 భాషల్లో ఆయన హీరో. ఆయనకి ఫ్యాన్ ఫాలోయింగ్ చాలా విపరీతంగా ఉండేది మొదటి నుంచి. అంటే వెరీ ఫస్ట్ సినిమా ఆయన అంతులేని కథ సినిమా నుంచే జనాలను అట్రాక్ట్ చేయటం మొదలుపెట్టాడు. స్పార్క్ ఉన్నటువంటి నటుడు ఆయన. అన్నదమ్ముల సవాల్ సినిమా చూసి వచ్చిన చాలామంది ఈ సినిమాలో మోహన్ బాబుని కాకుండా rajinikanthని పెట్టడం అనేది చాలా హెల్ప్ అయింది అని మాట్లాడుకునేవాళ్ళు ఆ రోజుల్లో. అంటే అప్పటికి మోహన్ బాబు రైజ్ అవుతున్నాడు. భలే దొంగలు సినిమా దగ్గర నుంచి మోహన్ బాబు రైజ్ ఉంది తెలుగులో. అంటే దాస్ గారే ఆ సినిమాకు కూడా, కేఎస్ఆర్ దాస్ గారే డైరెక్టర్ భలే దొంగలకు కూడా. మోహన్ బాబు కెరియర్ రైజ్ అవటానికి కూడా దాస్ గారే కారణం. భలే దొంగలు, దొంగలకు దొంగ సినిమాలతో ఆయన్ని పెంచాడు. ఆ వరుసలో వచ్చిందే ఈ అన్నదమ్ముల సవాల్. ఇది కూడా మోహన్ బాబు చేసేస్తాడేమో అనుకున్నారు. ఇక్కడ rajinikanthని పెట్టాడు ఆయన. rajinikanthని పెట్టడం వలన ఆ సినిమా కొత్తగా అనిపించి విపరీతమైన కలెక్షన్స్ రాబట్టింది ఆ సినిమా. ఆ తర్వాత వచ్చిన ఇద్దరు అసాధ్యులే కూడా అలాగే నడిచింది. అలా ఒక స్పెషల్ ఇది ఉంది తెలుగు సినిమా పరిశ్రమతో అతనికి ఒక ప్రత్యేక అనుబంధం ఉంది rajinikanth.
ఓకే.
ఇది ఆయన ప్రయాణము, 50 ఏళ్ల ప్రయాణం. అయితే మధ్యలో ఆయన రాజకీయాల్లోకి వెళ్ళాలనుకున్నాడు, వర్కౌట్ అవ్వలేదు. పార్టీ పెడతాను అని మురిపించాడు. ఆఖరి నిమిషంలో నేను పార్టీ పెట్టబోవడం లేదు అని ప్రకటించాడు. దీనికంటే ముందు, అంటే నరసింహ సినిమా కంటే ముందు భాషా శతదినోత్సవ సభ దగ్గర నుంచి ఒక రిఫ్ట్ జరిగేది జయలలిత గారికి ఈయనకి మధ్య ఒక చిన్న కోల్డ్ వార్ నడిచింది అక్కడ తమిళనాడులో.
ఈ కోల్డ్ వార్ నేపథ్యంలోనే ఆయన వాంటెడ్గా జయలలితని పోలిన క్యారెక్టర్ ఉండాలి అని నరసింహ సినిమాలో రమ్యకృష్ణ క్యారెక్టర్ని రైటర్తో తనే డిస్కస్ చేసి చేయించుకున్నాడు.
ఓకే.
భాషా సినిమా టోటల్గా ఆయన కథ రాసి ఆయనే ప్రొడ్యూస్ చేసిన సినిమా. దానిలో వాంటెడ్గా తన పొలిటికల్ ఎంట్రీ ఉండబోతోందని థ్రెట్ ఇచ్చేలాగా సినిమాని నడిపాడు ఆయన. కానీ ఒక సందేహం ఉండేది ఆయనకి, తను నాన్ తమిళ్ కాబట్టి తమిళ్ పాలిటిక్స్లో తనను ఎట్లా రిసీవ్ చేసుకుంటారు, ద్రవిడ రాజకీయాలు నడుస్తున్నటువంటి టైంలో తను మహారాష్ట్రియన్, ఇక్కడికి వచ్చి మళ్ళీ తను ఈ ఏరియాలోకి పెడితే ఏదైనా కాంట్రవర్సీ అవుతుందా అనే ఉద్దేశంతో మళ్ళీ ఆగాడు. ఆగి ఆ ఎన్నికల్లో డిఎంకేకి ఓటేయండి అని చెప్పాడు ఆయన. డిఎంకే కరుణానిధి గారు గెలవటం వెనకాల, ఆ టైంలో జయలలితను ఓడించి కరుణానిధి సీఎం అవటం వెనకాల rajinikanth మాట పనిచేసింది. ఆ తర్వాత మళ్ళీ రాజకీయాలకు దూరంగానే ఉన్నాడు. ఆ ఒక్క ఎన్నికలోనే ఆయన ప్రో డిఎంకే వ్యవహరించాడు. ఆ తర్వాత పొలిటికల్ స్టేట్మెంట్స్ ఇవ్వటం మానేశాడు. ఆ తర్వాత 2014 ఎన్నికలకి ముందు, పార్లమెంట్ ఎలక్షన్స్కి ముందు నరేంద్ర మోడీ గారు వెళ్ళి కలిశాడు ఆయన. ఆయన ఇంటికి వెళ్ళి, rajinikanth ఇంటికి వెళ్ళి మెడ్రాస్లో కలిసి హెల్ప్ చేయమని అడిగాడు. ఆయన అప్పుడు కూడా నేను బహిరంగంగా ఏమీ చేయలేను అని చెప్పాడు. చెప్పి మీరు గెలవాలని నేను కోరుకుంటున్నాను, ఆశిస్తున్నాను, ఆకాంక్షిస్తున్నాను, ఇవన్నీ చెప్పి పంపించాడు ఆయన. తప్ప తను స్ట్రైట్గా ప్రచారంలోకి వస్తానని కానీ ఏమీ చెప్పలేదు. అలా పొలిటికల్ ఏరియాలో ఆయనకుండే డౌట్లు, ఆయనకుండే సందేహాలు ఆయనకున్నాయి. అందుకని అలా హోల్డ్ అయి లాక్ అయి ఉన్నాడు. కానీ పెర్ఫార్మర్గా rajinikanth చాలా బిగ్ స్కేల్లో వెళ్ళగలడు. కాకపోతే ఆయనకి ముత్తురామన్ గారు వీళ్ళందరి పుణ్యాన యాక్షన్ సినిమాలు ఎక్కువ వచ్చేసి అలా అలా వెళ్ళిపోయాడు ఆయన. ఇప్పటికీ తప్పు తాళంగల్ సినిమాలో ఆయన చేసిన పెర్ఫార్మెన్స్ చాలా బాగుంటుంది. చాలా మంచి నటుడు అతను, మంచి నటుడు. కానీ ఆయన నటించేటువంటి అవకాశం ఉన్నటువంటి క్యారెక్టర్లు చాలా తక్కువ దొరికినాయి. దాదాపు చిరంజీవి గారి పరిస్థితి కూడా అదే. ఒక బ్రాండ్ వచ్చేసిన తర్వాత అది సాధ్యం కాదు. అలా 50 ఏళ్ల కెరియరు, రకరకాల అంటే మధ్యలో ఒకసారి ఆయన ఒక చిన్న స్లంప్ కూడా ఎదుర్కొన్నాడు లైఫ్లో కూడా. అంటే స్మోకింగ్ హ్యాబిట్ ఉండేది ఆయనకి, దాంతోపాటు మందు ఈ వ్యవహారాలన్నీ ఉండేవి. కొంచెం అనార్కిక్గానే వెళ్ళేవాడు ఆయన. ఈ అనార్కిక్ వేలో పెడుతున్నటువంటి డబ్బులు విపరీతంగా వచ్చేవి. దాంతో ఆయన ఒక చిన్న లైఫ్లో డీవియేషన్ వచ్చినప్పుడు ఆయన అభిమానిగా ఆయన జీవితంలో ప్రవేశించిన లత గారు నెమ్మదిగా ఆయన్ని కరెక్ట్ చేయటం మొదలుపెట్టిన తర్వాత ఆయన వాటి నుంచి బయటకు వచ్చాడు. చాలా యారగెంట్గా ఉండేవాడు ఆయన ఎర్లీ డేస్లో.
రాఘవేంద్రరావు గారు కూడా ఒక సినిమాలో ఆయనతో నటింపజేశాడు. ఆమె కథ సినిమాలో rajinikanth ఒక క్యారెక్టర్ చేశాడు, క్రాంతి కుమార్ గారి సినిమా. అదొకటే. దాని తర్వాత మళ్ళీ rajinikanthతో ట్రావెల్ లేదు ఆయన. దాసరి గారు కూడా యాక్చువల్గా ఆ సినిమా డైరెక్ట్ చేసి ఉండాలి, జరగలేదు. అలా ఒక తెలుగుతో, తెలుగు డైరెక్టర్లతో, తెలుగు హీరోలతో చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నటువంటి హీరో rajinikanth. ఆయనకి మోహన్ బాబుతో చాలా ఫ్రెండ్షిప్ ఉండేది ఎర్లీ డేస్లో. అయితే తెలుగులో కేంద్రీకరించనా తమిళ్లో కేంద్రీకరించనా అని అడిగాడట ఆయన చిలకమ్మ చెప్పింది టైంలో మోహన్ బాబుని. అడిగితే లేదు, నువ్వు తమిళ్లో కాన్సన్ట్రేట్ చేయటమే బెటర్ అని అడ్వైజ్ చేశాడు ఇతను. ఒక రకంగా అది ఉపయోగపడింది ఆయన కెరియర్కి. కాకపోతే rajinikanth అభిప్రాయం ఏంటంటే మోహన్ బాబు తెలుగులో తనకి పోటీ ఆర్టిస్ట్ని నివారించడం కోసం అటువైపుకి డైవర్ట్ చేశాడు నన్ను అంటాడు ఆయన ఇప్పటికీ. అలా ఇప్పుడు మళ్ళీ కమల్ హాసన్తో సినిమా చేయాలనే ఆలోచన ఉంది ఆయన. మేబీ యంగ్ డైరెక్టర్లు, ఈ మధ్యకాలంలో వస్తున్న డైరెక్టర్లు ఎవరైనా అలాంటి ప్రయోగం చేస్తారేమో చూడాలి. ఆయన అయితే బాలచందర్ శిష్యుడిగానే ఇండస్ట్రీ, ఆయన కెరియర్ మొత్తం అలాగే నడిచింది. కమల్ హాసన్, rajinikanth వీళ్ళిద్దరూ నాకు రెండు కళ్ళు అని చెప్పేవాడు ఆయన. ఇదే టైంలో చిరంజీవి గురించి కూడా కామెంట్ చేసేవాడు బాలచందర్ గారు. అంటే rajinikanthని కమల్ హాసన్ని మిక్స్ చేస్తే చిరంజీవి. అలా ఈ ముగ్గురు కెరియరు, ఈ 50 ఏళ్ళ ప్రస్థానం, చిరంజీవి.